కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యర్థిగానే చూసింది కానీ మాకు వ్యతిరేకంగా చూడలేదు. రాజకీయాల్లో సిద్ధాంతపరమైనటువంటి వ్యతిరేకత ఉంటుంది. ఆ సిద్ధాంతాలకు అనుగుణంగా మేము పనిచేస్తాం. నిన్న జరిగినటువంటి సంఘటనని కాంగ్రెస్ పార్టీకి మేము ఖండించాం. అయితే ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తికే భద్రత లేదు అంటే ఈ రాష్ట్రంలో సామాన్యులైనటువంటి పరిస్థితి ఏంటి? గడిచినటువంటి కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రజా సంఘాలు అనేకమైనటువంటి ఉద్యమాలు, పోరాటాలు చేశాయి. మనం చూసాం, ఒక డాక్టర్ సుధాకర్, ఆయన హాస్పిటల్లో మాస్కులు అడిగితే పిచ్చివాడిగా చిత్రీకరించి ఇబ్బందించినటువంటి పరిస్థితి. ఈ జిల్లాలో, కంబైన్డ్ జిల్లాలో మనం చూసాం, ఒక డ్రైవర్ ని హత్య చేసి పార్సల్ చేసి పంపించినటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి గారి ఇంటికి కూతవేటులో ఒక దళిత బాలిక మీద అత్యాచారం చేసి చంపేసినటువంటి పరిస్థితి. అలా ప్రకాశం జిల్లాలో దర్శిలో ఒక సంఘటన. ఇటువంటి వందలాది వేలాది సంఘటనలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు భద్రతా వైఫల్యం, వారి మీద రాయి తగిలితేనే ఇంత బాధపడుతున్నారు.